ఏపీలో రైతులను వెంటాడుతున్న యూరియా కష్టాలు. తెల్లవారుజాము నుంచే క్యూలో రైతన్నులు అలా నించోనే ఉన్నారు. అయితే రెండు బస్తాలు కావాల్సిందేనని అన్నదాతలు పట్టుబడుతూ ఉన్నారు. కానీ కుదరదంటూ వ్యవసాయ శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే యూరియా కోసం రోజంతా క్యూలోనే రైతులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. పంపిణీ కేంద్రంలోకి రైతులు ఒక్కసారిగా దూసుకు వెళ్లారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే యూరియాను సమకూర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందంటూ వాళ్ళు ఆరోపణలు చేస్తూ నిరసిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియో ఒకసారి చూద్దాం.
ఇది కళ్ళున్న కబోదులు వైసీపీ నాయకులు.
పంట నమోదు చేసుకున్న వాళ్ళకి భర్త ఇస్తానందండి మేడం గారు. అదే ప్రకారంగా మేము రాయించుకుని వెళ్ళిపోయామండి. వెనకాల ఆధార్ కార్డు కట్టుకొచ్చి భర్త రాసేసిందండి. రూల్ మరి గైడ్ లైన్స్ చెప్పినప్పుడు మనం పాటించినప్పుడు వాళ్ళు పాటించాలి కదా. గైడ్ లైన్స్ అందరూ పాటించాలి కదా సార్.
ఉమ్.
అక్కలద్దా?
ఇప్పుడు ఏమి ఇలా ఎలా జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది అసలు?
ఇక్కడ ఏం జరుగుతుందంటే నోరున్నోడు రాజ్యం.
ఉమ్.
వెనకాల ఎవడో మీకులటోడు వచ్చి రెండు బత్తలు మనోడు రాసేటే రాసేస్తాం అంతే.
ఉమ్.
ఇప్పుడు గొప్ప చిత్రం ఏంటంటే అండి, అర ఎకరం ఎకరం ఉన్నవాడికి ఐదు ఎకరాలు చేసిన బత్తయ్య, నలభై ఎకరాలు ఉందనుకోండి ఎకరాలు బత్త ఏళ్ళ పంపించేస్తారండి టాటర్ మీద ఎట్టి. ఆ ఎకరాన్ని బత్త ఏళ్ళ పంపించేస్తారండి.
అంటే అది.
టాటర్ టాటర్ పెట్టేసి అటు ఇటేసో ఇంకో దిక్కు నుంచి.
ఏపీలో అయితే యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయని చెప్పొచ్చు. ఇందాక మనం వీడియో బయట కూడా చూసాం. అయితే తెల్లవారుజాము నుంచి రైతన్నలు క్యూలో అలా పడిగాపులు కాస్తూనే ఉన్నారు. రోజంతా కూడా అలా క్యూ లైన్లో నించొని యూరియా కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే రెండు బస్తాలు కావాల్సిందేనని పట్టుబడుతూ ఉన్నారు అక్కడే అన్నదాతలు. అయినా కూడా వ్యవసాయ శాఖ అధికారులు ససేమేరా అంటూ వాళ్ళకి నో చెప్తూ ఉన్నారు. అయితే యూరియా కోసం రోజంతా కూడా అలా క్యూలోనే రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అయితే పంపిణీ కేంద్రంలోకి ఒక్కసారిగా రైతులు దూసుకు వెళ్లారు. మనం ఆ వీడియో కూడా చూస్తున్నాం. అయితే ప్రభుత్వ తీరును నిరసిస్తూ అన్నదాతలు ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. యూరియాను సమకూర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందు విఫలమైందని కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఆ కేంద్రం దగ్గరే, వ్యవసాయ కేంద్రం దగ్గరే వాళ్ళు యూరియా కోసం అలా పడిగాపులు కాస్తూనే ఉన్నారు. తెల్లవారుజాము నుంచి రోజంతా కూడా అలా క్యూ లైన్లో నించోనే ఉన్నారు. అయితే రెండు బస్తాలు కావాల్సిందేనని వాళ్ళు పట్టుబడుతూ ఉన్నారు. కానీ దీనికోసం కుదరదంటూ కూడా అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు అయితే అసలు కుదరదని అంటున్నారు. అయితే యూరియా కోసం రోజంతా కూడా అలా క్యూ లైన్లోనే రైతులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఎవరైనా అధికారులు చెప్తే వచ్చి వాళ్ళకి అంటే రికమెండేషన్ ప్రకారం ఇస్తూ ఉన్నారంటూ కూడా ఒకరు ఆరోపించినట్టుగా మనకు వీడియోలో చూసాం ఇందాక.
చెప్పండి.
మనకు దాగా ఆయన రాని అడగండి. సరుకు తీసుకోవద్దు.
అదే
గోడౌన్లో ఎన్ని కట్టలు ఉన్నాయి చూడండి. చెప్పరాదు, చెప్పరండి అన్నారు సమాధానం. ఎంఆర్ఓ కలెక్టర్ ఫోన్ చేయండి. ఏమండి, మాకు ఎంఆర్ఓ గారు కలెక్టర్ ఫోన్ చేయండి. వాళ్ళు ఎన్ని ఎంత వచ్చిందో తెలుసుకోవాలి. వీళ్ళందరికీ ఇరవై ఇరవై పంపుతామంటే సరిపోద్దండి. అందుకే నాకు ఎక్కడ పంపుతున్నారు రాత్రి.
కూకోండి అక్కడ ఎవరు ఏమనుకోద్దాలి, కూకోండి మేలుకోండి.
మా ఆవిడ, నేను, మా అన్నయ్య, మా అన్ని కొడుకు, ఒక ఫ్యామిలీలో ఇంతమంది ఇక్కడ ఉంటాను. నాలుగు గంటలకు వస్తే ఏడు గంటలకు ఇస్తాను అన్నాడు. ఉదయం తొమ్మిదికి వస్తే నాలుగుకి ఇస్తాను అన్నాడు. తమాషా జరుగుతుందా? ఎన్ని కనిపిస్తారు రేటు గవర్నమెంట్ కి? ఎందుకంటే లేడీస్కి ఇప్పుడు దాకా లైన్ కట్టింది, ఇప్పుడు ఎందుకు లైన్ కట్టి లేదండి? ఏడి ఉదయం నుంచి ఇక్కడే చేస్తాను, ఉదయం నుంచి ఇక్కడే చేస్తాను. ఏడవాలి మరి లైన్ కట్టించాలా? ఏడండి ఎవరికో ఇంత బాగా ఎలాగవుద్ది? ఇక్కడ లైన్ కట్టించండి. ఏదమ్మా ఏడే అవును, ఇక్కడ బయట లైన్ కట్టించండి.
ఇది కళ్ళున్న కబోదులు వైసీపీ నాయకులు. చూడండి ఎంత గ్రీన్ ఫీల్డ్ ఉందో ఇక్కడ అంతా వ్యవసాయాలు. దానికి రైతులకు కావలసిన ఎరువు వచ్చింది. దీని మీద బరకాలు ఎందుకు కప్పుకున్నారా మీరు?
పడకన్నానండి, ఏం పడకన్నాను, పడకన్నాను కట్టుకుని అలా ఉండొచ్చు.
వర్షం పడకుండా కప్పుకుని కూలి పనులు పెట్టుకోకుండా రైతులు వాళ్ళకి వాళ్లే కష్టంతో రోజుకో ఎకరం అరెకరం చల్లుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకు ఎక్కడ కావాలో పిండి, పులివెందుల, కడప, అనంతపూర, నీకు ఎక్కడ కావాలి, నీ పదకొండు ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఎక్కడ పిండి కావాలో చెప్తే స్వయంగా నేను చంద్రబాబు నాయకత్వంలో వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తాను. నీ పదకొండు నియోజకవర్గాల్లో.
ఇంకా యూరియా కష్టాలైతే ఏపీ రైతుల్ని వదలట్లేదని చెప్పొచ్చు. అయితే పొద్దున్నుండి కూడా రైతన్నలు అక్కడ వ్యవసాయ ఆఫీస్ దగ్గర అయితే, అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర అయితే పడిగాపులు కాస్తూనే ఉన్నారు. పొద్దున వెళ్తే ఎప్పుడో సాయంత్రానికి ఇస్తున్నారని చెప్తున్నారు. అయితే రెండు బస్తాలు కావాల్సిందేనని రైతన్నలు అయితే పట్టుబడుతూ ఉన్నారు. అండ్ ఇంకొక మనం వీడియోలో కూడా చూసాం, నలభై ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఎకరానికి ఇచ్చే యూరియానే ఇస్తున్నారంటూ కూడా వాళ్ళు వాపోతూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం యూరియాని సమకూర్చడంలో విఫలమైందంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అక్కడ పొద్దున్నుండి ఆల్మోస్ట్ రోజంతా కూడా అలానే క్యూ లైన్లో నించోవాల్సిన పరిస్థితి మాకు వస్తుందంటూ కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ రెండు బస్తాలు కావాల్సిందేనని అక్కడ అన్నదాతలు పట్టుబడుతూ ఉన్నారు. అయినా కూడా అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుదరదంటూ కూడా కుదరదంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ ఎవరైతే అక్కడ అన్నదాతలు ఉన్నారో వాళ్ళు కనీసం క్యూలో నించోలేక అటు ఇటు తిరగడానికి చెప్పులు కూడా అట్లా లైన్లో పెట్టి మరి వాళ్ళు అలా క్యూ లైన్లో నించుంటూనే ఉన్నారు. కనీసం వాళ్ళు ఒకటి రెండు గంటల్లో కాదు, ఎక్కడెక్కడ పొద్దున్నే నాలుగింటికి వెళ్తే ఎప్పుడో ఇస్తున్నారు, సాయంత్రానికి ఇస్తున్నారు, తొమ్మిదింటికి వెళ్తే సాయంత్రం నాలుగింటికి ఇస్తున్నారంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం వైఫల్యమే అని చెప్పి కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కనీసం యూరియాని సమకూర్చడంలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వైఫల్యమే అని చెప్పి అక్కడ రైతులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు అండ్ నిరసన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా వీడియో వీడియోలో అక్కడ ఎంతమంది రైతన్నలు ఉన్నారు. అండ్ వాళ్ళకి నలభై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళకి ఎకరానికి ఇచ్చే యూరియానే ఇస్తున్నారంటూ కూడా వాళ్ళు వాపోతూ ఉన్నారు. అది ఎలా సరిపోతుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ యూరియా సమస్య ఏదైతే ఉందో, ఈ యూరియా కష్టాలు ఏవైతే ఉన్నాయో అసలు ఎప్పటికీ బయట తీరుతాయి అనేది రైతులకి ప్రశ్న పెద్ద ప్రశ్నగా మారింది. అయితే ఇప్పుడు ఈ ఏపీలో ఉన్న రైతులను ఇంకా ఈ యూరియా కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయని చెప్పొచ్చు. ఎప్పుడో తెల్లవారుజామున వచ్చి క్యూ లైన్లో నించొని ఆ రెండు బస్తాలు కావాల్సిందని పట్టుబడినా కూడా వ్యవసాయ శాఖ అధికారులు అసలు కుదరదంటూ ససేమెరా అని అంటున్నారు. అయితే పొద్దున్నుండి సాయంత్రం వరకు వాళ్ళు ఇచ్చే యూరియా కోసం వాళ్ళు పడికాపులు కాస్తూనే ఉన్నారు. అంత ఎండలో కూడా ఆ చెప్పులు అలా బయట పెట్టి ఆ క్యూ లైన్లో నించోలేక, చూసారా అసలు గ్యాప్ ఉందా, లైన్కి లైన్కి కనీసం గ్యాప్ లేదు, అలా నించోనే ఉన్నారు. ఎప్పుడో పొద్దునొస్తే ఎప్పుడుకో సాయంత్రానికి కానీ ఇవ్వట్లేదంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఏదైనా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. ఇదంతా కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైఫల్యమేనని వాళ్ళు బల్లగుద్ది మరి చెప్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం, అక్కడ విజువల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మనం మళ్ళీ చూద్దాం.